బాడీలో యూరిక్ యాసిడ్ ఇంక్రీజ్ అవ్వగానే ప్రోటీన్స్ ఫుడ్ కంప్లీట్గా అవాయిడ్ చేస్తారు. బట్ మీరు అవాయిడ్ చేయాల్సింది ప్యూరిన్లు ఎక్కువ ఉన్న ఆహారాలు. ఈ యూరిక్ యాసిడ్ అనేది ప్యూరిన్స్ నుంచే వస్తుందన్నమాట. కానీ ఎక్కువ నీరు సరిగ్గా తీసుకోకపోవడం వల్ల మాత్రమే యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది బాడీలో ఇంక్రీజ్ అవుతుంది. ఈ ప్యూరిన్స్ ప్రోటీన్స్ నుంచి వస్తుంది, అలానే షుగర్స్ నుంచి కూడా వస్తుంది. మీరు కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సింది షుగర్స్. సో ప్రోటీన్స్లో ప్రోటీన్స్ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ప్యూరిన్లు తక్కువ ఉన్న ప్రోటీన్స్, ప్యూరిన్స్ ఎక్కువ ఉన్న ప్రోటీన్స్. సో ఈ ప్యూరిన్స్ తక్కువ ఉన్న ప్రోటీన్స్ మీరు వారానికి మూడు సార్లు అయితే తీసుకోవచ్చు. కానీ ప్యూరిన్లు ఎక్కువ ఉన్న ప్రోటీన్లు అంటే మటన్, చేపలు, రొయ్యలు, పీతలు, తర్వాత పాలకూర, కాలీఫ్లవర్, బ్రొకలీ, ఈస్ట్, రాజ్మా పిక్కలు, మష్రూమ్, స్వీట్స్, ఆల్కహాల్. సో ఇవన్నీ కూడా ప్యూరిన్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవి మీరు గ్రాడ్యువల్గా డిక్రీజ్ చేయాలి. తర్వాత మీరు వాటర్ ఇంటేక్ పెంచుకుంటూ ఈ ప్యూరిన్ రిచ్ ఫుడ్ గ్రాడ్యువల్గా డిక్రీజ్ చేసుకుంటే మీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేది డిక్రీజ్ అవుతుంది. దాల్స్లో కూడా అంటే పప్పులో కూడా ప్యూరిన్ కంటెంట్ అయితే ఉంటుంది. మీరు నానబెట్టి ఉడకబెట్టడం వల్ల పప్పులో ఉన్న ప్యూరిన్ శాతం అనేది తగ్గుతుంది అనమాట. సో ఎప్పుడైతే దాల్స్ తీసుకుంటామో బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ అయితే తక్కువ. Stay healthy.